హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవైతే ఎస్టర్డే లైవ్కి సంబంధించిన శారీస్ కలెక్షన్ అండి. స్మాల్ మిస్టేక్ శారీస్, వన్ శారీ 350 అయితే పడుతుంది. ఇంకేమైనా తీసుకున్నప్పుడు ఫ్రీ షిప్పింగ్లో టూ శారీస్ కల్పిస్తాను. అండ్ టూ శారీస్ ఈ వీడియోలో తీసుకున్న వాళ్ళకి 650 ఫ్రీ షిప్పింగ్, ఫోర్ శారీస్ తీసుకున్న వాళ్ళకి 1100లో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. 249లో ఇది ఒకటి చూపించాను సిస్టర్, పై వైపున కొంచెం మిస్టేక్ ఎక్కువ వచ్చేసిందని ఇది ఒక్క చీరే 249కే ఇచ్చేసానండి. మీరు కస్టమైజేషన్ కన్నా యూజ్ చేసుకోవచ్చు, శారీకైనా యూజ్ చేసుకోవచ్చు. ఫుల్గా డీటెయిల్స్ అయితే ఫుల్ వీడియో లింక్ కూడా ఇస్తాయి ఇదే వీడియోలో, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ నుంచి మీకు టూ శారీస్ కావాలనుకుంటే 650 ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తాయి. అండ్ ఫోర్ శారీస్ కావాలనుకుంటే ₹1100 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి సిస్టర్. ఇవి మీకు డైలీ యూజ్ కానీ చక్కగా ఇంట్లో వేర్ చేసుకోవడానికైనా బాగుంటాయండి. అన్నీ కూడా పట్టు బోర్డర్ శారీసే వస్తాయి. డోలా, రష్యన్ డోలా, మొత్తం శారీస్ అంతా లైన్స్ వస్తాయి, జరీ లైన్స్, కింద బార్డర్ వస్తుంది. కలరు అంటే ఒక కలరు రెండు మూడు పీసులు ఉన్నా సరే ఇదే వీడియోలో చూపించేస్తున్నానండి. మీరు ఇక్కడే చెక్ చేసుకోండి మేడం, చెక్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇట్లా ఒకటే మోడల్ రెండు మూడు పీసులు ఉంటే ఏదైనా రావచ్చండి. పర్టికులర్గా అదే కావాలి అదే డిజైన్ అంటే ఇందులో మళ్ళీ వెతకలేము సిస్టర్. ఇదైతే డార్క్ మెరూన్ కలరు, మీకు రెడ్డిష్ కలర్లో కనబడుతుందండి, అందుకనే మీకు ముందుగా అప్డేట్ ఇస్తున్నాను. మెరూన్ కలర్ వస్తుంది. ఈ బ్లూ కలర్ శారీ అయిపోయింది మేడం, పొరపాటున ఇందులోకి అయితే వచ్చేసినట్టుంది. గ్రీన్ కలర్ శారీ అయితే అవైలబుల్ ఉంది ప్రెసెంట్. అండ్ ఇదైతే మనకి wine colour, purple colour type అయితే వస్తుంది, వైన్ కలరు. ఇవి కూడా త్రీ శారీస్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. సో క్వాంటిటీ ఏమున్నా చూపిస్తున్నాను, మిస్టేక్ మాత్రం ప్రతిదీ ఓపెన్ చేశాను కానీ ఒక డిజైన్ రెండు మూడు చీరలు ఉంటే మాత్రం ఏదైనా రావచ్చు సిస్టర్. ఈ విధంగా వస్తుందండి నెక్స్ట్ శారీ. ఇవన్నీ కూడా కొన్ని కంపెనీవి బ్లౌజులు వచ్చాయి, బ్లౌజులు లేకపోయినా వేరే బ్లౌజ్ యాడ్ చేశాడండి. మీకు ఇష్టమైతేనే కలెక్షన్ పూర్తిగా డీటెయిల్స్ చెక్ చేసుకున్న తర్వాతనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. 1100కి నాలుగు చీరలు విత్ ఫ్రీ షిప్పింగ్ కాంబో ఆఫర్లో పెట్టాను సిస్టర్. ఇవన్నీ అవైలబుల్ ఉన్న శారీస్. బ్లూ శారీ ఒక్కటే లేదండి, నేను స్టార్టింగ్ చూపించింది అది ఒక్కటే లేదు, రిమైనింగ్ ఇవన్నీ ఉన్నాయి. ఇది maroon colour sister, maroon colour ఒక్కటే రెడ్ గా పడుతుందండి, అదొక్కటే మీకు ఇంటిమేషన్ చేశాను. ఫుల్ వీడియో డెఫినెట్ గా చెక్ చేయండి.